మహాభారతంలో ఎన్నో కథలు, కాని కొన్ని కథలు ఒక వంశం తలరాతనే మార్చేస్తాయి. కురువంశం భవిష్యత్తును నిర్ణయించిన అలాంటి ఒక కీలకమైన ఘట్టం గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
ఒక రాణి భయం, మరో రాణి ఆందోళన, ఒక సాధారణ దాసి ధైర్యం. ఈ మూడు, అవును, కేవలం ఈ మూడు భావోద్వేగాలు ఒక పెద్ద సామ్రాజ్యం గతిని ఎలా శాసించాయో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు.
ఈ కథలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా వారసుడు లేక హస్తినాపురం పడిన కష్టం, తరువాత సత్యవతి వేసిన ప్లాన్, దానివల్ల పుట్టిన ముగ్గురు కుమారులు, వాళ్లలో ఒకరి వెనుక ఉన్న యముడి శాపం, ఆ తరువాత హస్తినాపురానికి కొత్తరాజు ఎవరయ్యారు, మని చివరగా ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటో చూద్దాం.
సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతా ఎక్కడ మొదలయ్యిందంటే, రాజు విచిత్రవీర్యుడు చనిపోయినప్పుడు హస్తినాపురం మొత్తం ఒక్కసారిగా చీకటిలో మునిగిపోయింది.
చూడండి, పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, విచిత్రవీర్యుడికి పిల్లలు లేరు, సింహాసనం ఖాళీ. ఇక భీష్ముడేమో నేను పెళ్లి చేసుకోను, రాజ్యాన్ని పాలించను అని భీషణ ప్రతిజ్ఞ చేసి కూర్చున్నారు. దాంతో కురువంశమంతమైపోతోందేమో అన్న భయం రాజమాత సత్యవతిని వెంటాడటం మొదలుపెట్టింది.
అంటారు కదా, అవసరమే కొత్త ఆలోచనలకు దారితీస్తుందని. ఇక్కడ కూడా అంతే. ఈ నిస్సహాయ స్థితిలోనే సత్యవతి ఒక సాహసోపేతమైన ప్లాన్ వేసింది. ఆనాటి ఒక ప్రాచీన పద్ధతిని ఫాలో అవ్వాలని నిర్ణయించుకుంది. ఆ పద్ధతి పేరే నియోగ. అంటే వంశాన్ని నిలబెట్టడం కోసం భర్త చనిపోయినా లేదా సంతానం కలగకపోయినా ఒక గౌరవనీయమైన వ్యక్తి ద్వారా సంతానాన్ని కనడం. ఇది ఆ కాలంలో క్షత్రియ ధర్మంలో భాగమే, ఎవరూ తప్పుపట్టే విషయం కాదు.
వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఆనాటి నియోగ పద్ధతికి ఈనాటి ఆధునిక ఐవీఎఫ్ టెక్నాలజీకి చాలా దగ్గరి పోలిక ఉంది. రెండింటి లక్ష్యం ఒకటే, సహజంగా సాధ్యం కానప్పుడు ఒక బిడ్డకు జన్మనివ్వడం. ఒకటి నమ్మకం, మరొకటి సైన్స్, అంతే తేడా. ఈ కష్టకాలంలో సత్యవతికి గుర్తొచ్చిన ఒకే ఒక్క వ్యక్తి తన మొదటి కుమారుడు వ్యాసమహర్షి. ఆయన ఎప్పుడో మాటిచ్చాడు, అమ్మా నువ్వు తలుచుకుంటే చాలు, నీ ముందుంటాను అని. ఆమె తలుచుకోగానే వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. వంశాన్ని కాపాడమని కొడుకుని కోరింది. ఇక్కడి నుంచే కథ చాలా నాటకీయంగా మారుతుంది. ఒకే లక్ష్యం, ఒక పరిపూర్ణ వారసుడు. కాని దానికోసం మూడు ప్రయత్నాలు జరిగాయి. ఆ మూడు ప్రయత్నాలే కురువంశం తలరాతను రాసేశాయి.
సరే, ప్లాన్ ప్రకారం సత్యవతి తన మొదటి కోడలు అంబికను వ్యాసుడి దగ్గరకు పంపింది. మరి మొదటి ప్రయత్నం సక్సెస్ అవుతుందా?
అయ్యో, అదే జరగలేదు. వ్యాసుడు అప్పుడే ఘోర తపస్సు ముగించుకుని వచ్చాడు. ఒంటినిండా మట్టి, పెరిగిన గడ్డం, జుట్టుతో ఆయన రూపం చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. ఆయన్ని చూడగానే అంబిక భయంతో కళ్ళు గట్టిగా మూసేసుకుంది.
ఆ భయమే శాపమైంది. పుట్టిన కొడుకు మహాబలవంతుడే, కాని పుట్టుకతోనే అంధుడు. పేరు ధృతరాష్ట్రుడు. రాజు కావలసినవాడు, కాని అంధత్వం వల్ల రాజ్యాధికారానికి అనర్హుడయ్యాడు. మొదటి ప్రయత్నం విఫలమైంది.
సత్యవతి పట్టు వదల్లేదు. ఈసారి తన రెండో కోడలు అంబాలిక వంతు వచ్చింది. మరి ఈసారైనా కురువంశానికి ఒక సరైన వారసుడు దొరుకుతాడా?
కళ్ళు మాత్రం మూయొద్దు అని అత్తగారు గట్టిగా చెప్పారు. అంబాలిక కళ్ళు తెరిచే ఉంచింది. కాని వ్యాసుడ్ని చూసి ఆమె ప్రాణం గజగజలాడిపోయింది. భయంతో ఆమె శరీరం వణికిపోయి ముఖం తెల్లగా పాలిపోయింది.
ఈసారి కూడా తల్లి భయం బిడ్డమీద ప్రభావం చూపింది. పుట్టిన కుమారుడు గొప్ప యోధుడే, కాని తల్లి శరీరం ఎలా పాలిపోయిందో అలాగే అతను కూడా పాలిపోయిన శరీరంతో పుట్టాడు. అదే పాండురోగం. అతనికి పాండురాజు అని పేరు పెట్టారు.
సత్యవతికి ఇది కూడా నచ్చలేదు. ఏ లోపమూ లేని సంపూర్ణ ఆరోగ్యవంతుడైన వారసుడు కావాలి. మళ్లీ ప్రయత్నించమని అంబాలికను ఆదేశించింది. కాని ఈసారి అంబాలిక భయంతో నా ప్రాణం పోయినా మళ్లీ వెళ్లను అని చెప్పి తన బదులుగా తన దాసిని పంపింది. ఆ దాసి రాణులలాగా భయపడలేదు. ఎంతో ప్రశాంతంగా, గౌరవంగా వ్యాసుడిని కలిసింది. అందుకే ఆమెకు పుట్టిన కొడుకు విదురుడు జ్ఞానానికి, న్యాయానికి ప్రతిరూపంగా నిలిచాడు. కాని అతను దాసికుమారుడు. అందుకే సింహాసనమెక్కే అర్హత అతనికి లేదు. ఎంత విచిత్రం కదూ!
అసలీ విదురుడు ఎవరు? కేవలం ఒక దాసికొడుకు మాత్రమేనా? కాదు. ఆయన జన్మ వెనుక ఒక పెద్ద కథ ఉంది. సాక్షాత్తు యమధర్మరాజే విదురుడుగా ఎందుకు పుట్టాల్సి వచ్చిందో ఇప్పుడు చూద్దాం.
ఒకసారి మాండవ్యముని మౌనవ్రతంలో ఉండగా దొంగలు ఆయన ఆశ్రమంలో దాక్కున్నారు. సైనికులొచ్చి అడిగినా ముని మాట్లాడలేకపోయారు. దీంతో ఆయన్నే దొంగల తలవననుకుని శూలారోహణ శిక్ష వేశారు. చనిపోయాక ఆయన యమునిని అడిగారు, నేనేం పాపం చేశానని ఇంత శిక్ష అని. చిన్నప్పుడు తూనిగలకు దారాలు కట్టి ఆడుకున్నావు కదా, దానికే ఈ శిక్ష అన్నారు యముడు. చిన్నపిల్లవాడిగా తెలియక చేసిన పనికి ఇంత ఘోర శిక్ష అని కోపంతో నువ్వు భూమ్మీద మనిషిగా పుట్టు అని యముణ్ణి శపించారు. ఆ శాప ఫలితమే విదురుడి జననం.
సరే, ఇప్పుడు మళ్లీ మన ప్రధాన కథలోకి వచ్చేద్దాం. హస్తినాపురంలో ముగ్గురు రాకుమారులున్నారు. మరి వీరిలో రాజు ఎవరు? ఈ నిర్ణయం ఎలా తీసుకున్నారు? చూడండి, ఇక్కడ లెక్క చాలా సింపుల్. పెద్దవాడు ధృతరాష్ట్రుడు, కాని కళ్ళు కనపడవు, కాబట్టి రాజు కాలేడు. విదురుడు మహాజ్ఞాని, కాని దాసిపుత్రుడు, కాబట్టి అర్హత లేదు. ఇక మిగిలిందెవరు? పాండురాజు. ఆయనకు పాండురోగమున్నా రాజ్యపాలనకు ఏ అడ్డంకీ లేదు. అందుకే పాండురాజే హస్తినాపురానికి రాజయ్యాడు.
ప్రతి కథలోనూ మనం నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. మరి ఇంత పెద్ద కథ నుండి మనం గ్రహించాల్సిన నీతి ఏంటి? కొన్ని ముఖ్యమైన పాఠాలు చూద్దాం.
మనం ఇక్కడ ముఖ్యంగా నాలుగు విషయాలు గమనించాలి. 1. కష్టకాలంలో ఏదో ఒక దారి దొరుకుతుంది. 2. అంబికా అంబాలికల భయం వాళ్ళ పిల్లల జీవితాల్ని ఎలా మార్చేసిందో చూశాం కదా. 3. మాండవ్యముని మౌనం ఆయన ప్రాణాల మీదికి తెచ్చింది. 4. యముడి న్యాయం సందర్భాన్ని బట్టి లేకపోతే అన్యాయంగా మారుతుంది అనడానికి ఇదే నిదర్శనం.
చివరిగా ఒక ప్రశ్న. మాండవ్యముని కథ మనందరికీ ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. మౌనంగా ఉండటం కొన్నిసార్లు ప్రమాదం. మరి ఏ సందర్భంలో మనం మాట్లాడాలి? ఎప్పుడు మన గొంతు విప్పడం మన బాధ్యత అవుతుంది? ఒక్కసారి ఆలోచించండి.